తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని హీరో మంచు మోహన్ బాబు కుటుంబం, టేబుల్ టెన్నిస్ ప్లేయర్ నైనా నాగ్పాల్, అదేవిధంగా హీరోయిన్ డింపుల్ హయాతి, తమిళ హీరో అరుణ్ విజయ్, సినీ గేరస చంద్రబోస్ వేర్వేరుగా దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయక్ మండపంలో వేద పండితులు ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి.
ఓం నమో వెంకటేశాయ. ప్రతిసారి తిరుమలకి వచ్చినప్పుడు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని మనసారా పిలుస్తూ ఆ భక్తుల దైవ జయనాదాలు నడుమ ఒక అలౌకికమైన ఆనందానుభూతి కలుగుతుంది. అండ్ భక్తులందరికీ నా విన్నపము మరియు సత్యం ఏమిటంటే, ఎవరి నుంచి ఏదైనా ఆశించితే అది మనకు మన ఆనందాన్ని చంపేస్తుంది. కానీ శ్రీవారిని స్మరిస్తే అది మనకు ధైర్యం, శౌర్యం, శక్తి, సామర్థ్యం, దృఢత్వం, పరాక్రమం, సత్తా, తేజస్సు మరియు మనోశాంతిని ఇస్తుంది. మరియు అదేవిధంగా జీవితంలో అనుకూల ప్రతికూల పరిస్థితులు రావడం సహజం. కొన్నిసార్లు మనం చూస్తే మనది కానిది ఎప్పుడు మనకు సొంతం కాదు, మరియు మనకు సొంతం అనేది ఎప్పుడు మనకు దూరం కాదు. కావున శ్రీనివాసుడి భక్తి మనకు సొంతం మరియు అదే ముక్తికి మార్గం. అందుకే చెప్తాను, మన సనాతన ధర్మం మరియు ఆగమ శాస్త్రాల ద్వారా మనకు లభించిన ఆచారాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం అనుసరించే ప్రతి కర్మలోనూ వేద స్వరూపంగా ప్రకాశించేది గోవిందుడి కథ అని నేను చెప్పగలను.
తిరుమల శ్రీవారిని ప్రతిసారి దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని నైనా జైస్వాల్ అన్నారు. ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాన్ని పాటించాలని కోరారు. ఇక తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం చాలా బాగుందని హీరోయిన్ డింపుల్ హయాతి అన్నారు. తాను నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి చిత్రం విడుదల సందర్భంగా స్వామివారిని దర్శించుకున్నానన్నారు. త్వరలో తన తదుపరి ప్రాజెక్టులు చెప్తానని అన్నారు.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. దర్శనం బాగా జరిగిందండి. మూవీ రిలీజ్ రేపు థర్టీన్త్ ఉంది భోగికి. So waiting forward waiting forward చెప్తానండి, తర్వాత తెలుస్తుంది.
పొంగల్ సమయంలో స్వామివారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని తమిళ హీరో అరుణ్ విజయ్ అన్నారు. ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
Twenty twenty six first time தரிசனம் ఇక్కడ వచ్చాను. చాలా మంచి దర్శనం. సో మీరు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ எல்லாருக்கும் இனிய பொங்கல் நல்வாழ்த்துக்கள். ரொம்ப ரொம்ப சந்தோஷமா இருக்கு. ஸோ எப்போதும் ஏழுமலையான பார்க்கறது வந்து ஒரு மிகப்பெரிய ஒரு விஷயம். அவர் கூப்பிட்டா தான் வர முடியும். ஸோ இன்னைக்கு வந்திருக்கிறது ரொம்ப ரொம்ப சந்தோஷமா இருக்கு. அது குடும்பத்தோட வந்திருக்கேன். எல்லாருக்கும் என்னுடைய வாழ்த்துக்கள். நன்றி.
Next film I'm doing with director Muthaiah. I think the announcement will be soon and shooting will be starting by March. Yeah, thank you.
Release release picture ఏదైనా?
Release ఇప్పుడే మా మన ఒక పిక్చర్ రిలీజ్ అయింది, Rettatala. So after this I have a film Border which is going to release. So I pray to the <laughs> Venkateswara, I think he will do the best. Thank you.
Tirumala శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని గేయ రచయిత చంద్రబోస్ అన్నారు. దర్శనం చాలా బాగా జరిగిందని అన్నారు.
బాగా జరిగింది. భార్యా సమేతంగా నా కూతురు సమేత అందరం కలిసి వచ్చాము. చాలా బాగా జరిగింది దర్శనం. ఆ, తిరుపతిలో ఒక తిరుచానూరులో ఒక స్కూల్ కార్యక్రమానికి వచ్చాం. ఎడిఫై అనే స్కూల్కి వచ్చాం. అక్కడ ఆ పాఠశాల వార్షికోత్సవం తర్వాత ఇప్పుడు ఈరోజు ఉదయం దర్శనం జరిగింది. చాలా బాగా జరిగింది. ఎప్పటి నుండో రావాలి రావాలనుకుంటున్నాను. స్వామివారి అనుగ్రహం ఈరోజు మాపై కురిసింది. దానివల్ల వచ్చి దర్శనం చేసుకుని చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా మనసుకు ఆహ్లాదంగా అనిపించింది. ఎప్పటి నుండో రావాలి రావాలనుకుంటున్నాను. ఆ కోరిక ఈరోజు నెరవేరింది. చాలా ఆనందంగా ఉంది. స్వామివారిని అలా అంతసేపు అక్కడ దగ్గరుండి దర్శించుకోవడం అన్నది అదొక మహాభాగ్యంగా నేను భావిస్తున్నాను. చాలా దర్శనం బాగా జరిగింది. భార్యా సమేతంగా నా కూతురు సమేత అందరం కలిసి వచ్చాము. చాలా బాగా జరిగింది దర్శనం.